ఏలగిరి గ్రామ పరిధిలోని బృందావన లేబొరేటరీ పరిశ్రమలో జరిగిన అగ్ని ప్రమాద ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని సిపిఎం జిల్లా కార్యదర్శి ఎండి జహంగీర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏలగిరిలో నిన్న రాత్రి బృందావన్ పరిశ్రమలో జరిగిన అగ్ని ప్రమాద ఘటనా స్థలాన్ని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం మరియు స్థానిక నాయకత్వంతో కలిసి శనివారం పరిశీలించారు.
ఏళ్లగిరి గ్రామ పరిధిలోని బృందావన లేబొరేటరీ పరిశ్రమలో జరిగిన అగ్ని ప్రమాదం ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని సిపిఎం జిల్లా కార్యదర్శి ఎండి జహంగీర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏలగిరిలో నిన్న రాత్రి బృందావన్ పరిశ్రమలో జరిగిన అగ్ని ప్రమాద ఘటనా స్థలాన్ని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం మరియు స్థానిక నాయకత్వంతో కలిసి శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రమాద ఘటనలో ఎవరూ చనిపోలేదని యాజమాన్యం చెప్తున్నదని, కానీ ఘటన స్థలంలో పెద్ద పెద్ద శిథిలాలు ఉన్నాయని, వాటన్నింటినీ తొలగించాలని, ఆ సమయంలో డ్యూటీలో ఉన్న కార్మికుల సమాచారాన్ని, ప్రమాద సమయం అనంతరం బయటికి వచ్చిన కార్మికుల సమాచారాన్ని బహిర్గతం పరచాలని డిమాండ్ చేశారు. కొంతమందికి గాయాలైనట్టు తెలుస్తుందని, వారి వివరాలు సైతం బహిర్గతపరచాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం మాట్లాడుతూ సిగాచి పరిశ్రమలో జరిగిన ప్రమాద ఘటన మరవకముందే రాష్ట్రంలో ఇలాంటి ఘటనలు పునరావృతం జరుగుతున్న ప్రభుత్వం అధికారులు పరిశ్రమలో తనిఖీలు నిర్వహించడం లేదని విమర్శించారు. ఘటన జరగకముందే కార్మిక శాఖ అధికారులు, ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ తనిఖీలు నిర్వహించి ఉంటే ఇలాంటి ఘటనలు జరిగేవి కావని, అధికారులు అలసత్వం వహిస్తున్నారని, ప్రమాదం బాధ్యత మరచిందని విమర్శించారు. ప్రమాద ఘటన నుండి కోలుకొని పరిశ్రమ నడిచే వరకు పరిశ్రమలో పనిచేస్తున్న రెండు వందల మంది కార్మికులకు వేతనం యాజమాన్యమే ఇవ్వాలని డిమాండ్ చేశారు. పరిశ్రమలో చుట్టుపక్కల గ్రామాలైన అంతమ్మమ్మగూడెం, ధర్మోజీగూడెం గ్రామాలలో ప్రమాద శబ్దానికి ప్రజలు బయటికి పరుగులు తీశారని, ఇళ్లలో పగుళ్లు వచ్చాయని, వీటన్నిటికీ బాధ్యత యాజమాన్యం వహించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ చేయాలని, బృందావన్ రసాయన పరిశ్రమ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. చౌటుప్పల్ ప్రాంతంలో రెండు వేలకు పైగా వలస కార్మికులు ఉన్నారని, ప్రభుత్వం సర్వే చేసి కార్మికులకు భరోసా ఇవ్వాలని, పరిశ్రమలో పనిచేసే కార్మికుల సమాచారం బహిర్గతపరచాలని డిమాండ్ చేశారు. ఈ పరిశీలనలో డివైఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనగంటి వెంకటేష్, సిఐటియు జిల్లా కోశాధికారి ఎండి పాషా, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బూర్గు కృష్ణారెడ్డిలు పాల్గొన్నారు.
కాల సమయంలో సుమారు ఇక్కడ భారీ బ్లాస్టింగ్ వల్ల తీవ్రమైనటువంటి నష్టం కూడా జరిగింది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి రియాక్టర్లు పేలిపోవడం వల్ల ఒక పెద్ద విస్ఫోటనం అనేటువంటిది వచ్చింది. ఆ సమయంలో కార్మికులు లేరు అని చెప్పి చెప్తున్నారు. కొద్దిమంది కార్మికులకు గాయాలైతే హాస్పిటల్ తీసుకెళ్ళని చెప్పని మేనేజ్మెంట్ చెప్తా ఉంది. వాస్తవంగా ఆ షిఫ్ట్లో ఎంతమంది ఇక్కడ జాయిన్ అయ్యారు, ఎంతమంది వర్క్లో ఉన్నారు, ఆ రిజిస్టర్ని షో చేయాల్సిన అవసరం ఉంది. ఆ కార్మికులందరూ కూడా ప్రత్యక్షంగా చూపించాలి. ఇది సిపిఎం పార్టీకి మా డిమాండ్. అలాగే ఇప్పుడు జరిగినటువంటి సంఘటన మీద అధికారులు పూర్తి స్థాయి సమగ్ర విచారణ జరపాలని చెప్పనేది సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఏదున్నా మేనేజ్మెంట్ యొక్క నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఎందుకంటే ఈ రియాక్టర్లు ఎప్పుడైనా పేలిపోయే అవకాశం ఉంది. సహజంగా యాదాద్రి జిల్లాలో గతంలో అనేక ఇండస్ట్రీస్లో ఈ సంఘటన జరిగినాయి, అనేక ప్రాణాలు కూడా పోయినాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిగాచి పరిశ్రమలో కూడా మొత్తం సమయం దాటినటువంటి ఎక్స్పైర్ అయినటువంటి రియాక్టర్లు ఉన్నాయని చెప్పని అవి పేలిపోవడం వల్ల అనేక మంది చనిపోయారని చెప్పి తెలిసినా కూడా ఇక్కడ ఈ మేనేజ్మెంట్ వ్యవహరించినటువంటి తీరు చాలా నష్టదాయకమైనటువంటి పరిస్థితి. ఏదున్నా కార్మికుల యొక్క భద్రతని గాలికి వదిలేసి వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి స్థితి కనిపిస్తూ ఉంది. అందుకే ఇలాంటి ఫార్మా ఇండస్ట్రీస్లో రియాక్టర్లు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకునే విషయంలో ఒక ఫెయిల్యూర్స్ ఇక్కడ కనబడతా ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వ అధికారులు కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి లేబర్ ఆఫీసర్స్ కానివ్వండి, అలాగే మొత్తం ఇక్కడ ప్రజల చుట్టుపక్కల అనేక గ్రామాల ప్రజలందరూ ఉంటా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ నుంచి పక్కనే రోడ్డు ఉన్నది, మెయిన్ రోడ్, ప్రజలు పోతా ఉన్నారు. ఎప్పుడు ఈ పేలడం వల్ల అనేక ప్రాణాలు పోతాయన్నటువంటి ఒక భయాందోళన ఉన్నటువంటి స్థితి ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి. ఈ మేనేజ్మెంట్ని దోషిగా చేయాలి. ఈ మేనేజ్మెంట్పై సీరియస్ చర్య చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దీనిపై సమగ్ర విచారణ జరపాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.